ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
స్వామి వివేకానంద సర్వమత సభల్లో పాల్గొనేందుకు పద్దెనిమిది వందల తొంభై మూడులో చికాగో వెళ్లారు. కానీ సభల నిర్వహణ తేదీ వాయిదా పడింది. దాంతో స్వామీజీ తీసుకువెళ్లిన డబ్బులు పూర్తిగా ఖర్చయిపోయాయి. తినడానికి ఉండటానికి కూడా ఇబ్బందులు మొదలయ్యాయి. ఎముకలు కొరికి ఆ చలిని తట్టుకోవటానికి కనీసం ఉన్ని దుస్తులైనా లేని దుస్థితి. ఇలాంటి విషమ పరిస్థితుల్లో స్వామి వివేకానంద తనకు కొంత డబ్బు పంపమని మద్రాసులో ఉన్న తన ప్రియశిష్యుడైన అలసింగ పెరుమాళ్లకు ఓ తంతి పంపారు. ఆ తంతిని చూడగానే దేశం కాని దేశంలో స్వామి వివేకానంద ఎన్ని ఇబ్బందులు పడుతున్నారోనని అలసింగ కన్నీళ్ల పర్యంతమయ్యాడు. డబ్బు సేకరణ కోసం ప్రయత్నాలు మొదలుపెట్టాడు. ఇదంతా అలసింగ ధర్మపత్ని రంగమ్మ గమనించింది. వెంటనే గదిలోకి వెళ్లి తన వద్దనున్న బంగారు నగలను తీసుకువచ్చి భర్తకు ఇచ్చింది. ఈ నగలను అమ్మగా వచ్చిన డబ్బును స్వామీజీకి పంపించండి. మన సనాతన ధర్మ ప్రచారం కోసం వెళ్ళిన ఆ మహానుభావుడు ఎలాంటి ఇబ్బందులు పడకూడదు అని చెప్పింది. అప్పుడు అలసింగ పెరుమాళ్ భార్య నగలను అమ్మగా వచ్చిన ధనంతో పాటు మరికొంత సొమ్మును అప్పుగా తీసుకుని స్వామీజీకి పంపారు. అప్పటి అళసింగ కుటుంబ ఆర్థిక పరిస్థితి కూడా అంతంత మాత్రమే. మనకున్న దాంట్లో ఇతరులకు సహాయం చేస్తే అది దానం. మన కోసం ఆలోచించకుండా ఇతరుల శ్రేయస్సు కోరి చేసిన సహాయం త్యాగం అవుతుంది. ఇలాంటి త్యాగగుణ సంపన్నురాలైన రంగమ్మకు భారత జాతి ఎప్పటికీ రుణపడి ఉంటుంది. ఇలాంటి మరెన్నో కథలు కథనాల ద్వారా వ్యక్తిత్వానికి మెరుగులు దిద్దుతున్న శ్రీ రామకృష్ణ ప్రభ మాసపత్రికను చదవండి, చదివించండి. వివరాలకు శ్రీ రామకృష్ణ ప్రభ, రామకృష్ణ మఠం, దోమలగూడ, హైదరాబాద్ ఐదు లక్షల ఇరవై తొమ్మిది. ఫోన్ ఎనిమిది ఎనిమిది సున్నా ఒకటి ఎనిమిది నాలుగు తొమ్మిది నాలుగు తొమ్మిది నాలుగు.